ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలని కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నా దేవుని బాహు మెండుగా మిమ్మల్ని ఆశీర్వదించునగాక. బైబిల్లో చక్కని మాట రాయబడింది. నీకు ఒక భవిష్యత్తు కలగాలి అన్నా, మంచిని చూడాలి అన్నా, చీకటిని అధిగమించాలి అన్నా, అపజయం దాటాలి అనుకున్నా, పరపతి కలిగిన వ్యక్తిగాను 10 మందిలో గుర్తింపుగాను అనేకులకు సాక్షిగా ఉండాలి అనుకుంటే నీవు ఒక పని చేస్తే ఆ కార్యం జరుగుతుంది. అది బైబిల్లో రోమాపత్రిక 12వ అధ్యాయము 9వ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. ఏముందో తెలుసా? చెడ్డదానిని అసహించుకొని మంచిదానిని హత్తుకొని ఉండు. అర్థమవుతుందా? నువ్వు పెద్ద పెట్టుబడి పెట్టక్కర్లా, ఏదో ఘనకారం యాగాలు త్యాగాలు చేయక్కర్లా, నీ జీవితంలో ప్రయాసపడను అక్కర్లా. కానీ నువ్వు చేయాల్సింది నడతలో, నీ ఆత్మీయ పరుగులో, నీ కుటుంబంలో ఉన్న, సంఘంలో ఉన్న, ఏ పరిస్థితుల్లో ఉన్నా నువ్వు చేయాల్సింది చెడ్డదానిని కనబడితే దాన్ని అసహించుకోవాలి. చెడ్డదానిని చూసి అసహించుకుంటే ఆ తర్వాత రెండో మాట ఏం తెలుసా? మంచిదాన్ని చూసినప్పుడు దాన్ని హత్తుకో. మనుషులు ఏం చేస్తున్నారు? మంచిని హత్తుకోవడం మానేశారు, అబద్ధాలను హత్తుకుంటున్నారు. మంచిని హత్తుకోవడం కంటే నాశనమైన దాన్ని, చెరుపు చేసేదాన్ని హత్తుకుంటూ ఉన్నారు. మీకు తెలుసు కదా, వ్యసనాలు ఉన్నాయి, అందులో త్రాగుడు జోదం ఉంది. దానిని హత్తుకుంటే, అట్టి వారు నీవు హత్తుకుంటే నీకేం జరుగుతుంది? ఈ రోజున మంచిది అనేది ఉందిగా, జీవం కలిగింది, వాక్యమై ఉన్నది, వెలుగై ఉన్నది, నీకు ఆశీర్వాదకరమైంది. నీతి కలిగిన దాన్ని నువ్వు హత్తుకుంటే, యథార్థతను నీవు హత్తుకుంటే, మంచితనాన్ని నీవు హత్తుకుంటే మంచి రోజులు నీకు వస్తాయిగా. ఎందుకో ఈ మాటలు చెప్పడానికి ఒక సేవకుడిగా నేను సంతోషిస్తున్నాను. ప్రియ దేవుని బిడలారా, నీ మనుగడకు ముప్పెక్కడా? నీ పయనం ఆగేదెప్పుడు? నీ గమ్యం చేరలేకపోవడానికి కారణం ఏమిటి? వీటన్నిటికి కారణం హత్తుకోవలసిన దాన్ని హత్తుకోకపోవడం, విడిచిపెట్టవలసిన దాన్ని విడిచిపెట్టకపోవడం. నరుల నైజం ఏమిటో తెలుసా? అక్రమాన్ని హత్తుకుంటారు, అన్యాయపు సిరిని హత్తుకుంటారు, చెడ్డ మాటలు పలుకుతుంటే దానితో ఐక్యపడిపోయి లేనివి కల్పిస్తూ ఉంటారు. మరి నువ్వు ఎలా పైకి వస్తావు? ఎలా దీవించబడతావు? ఎలా ఆశీర్వదించబడతావు? ఈ రోజైనా ఈ మాటలు విన్నాక ఇన్ని సంవత్సరాలు సహోదరులారా మీరు జీవించారు కదా, మీ జీవితం ఏమైనా ఫలభరితంగా ఉందా? మీ కుటుంబం సౌఖ్యంగా ఉందా? నీ కుటుంబం వెలుగుతో నింపబడిందా? మీ బ్రతుకులు తెప్పరిల్లుతున్నాయా? ఆలోచించుకోవాల్సిన విషయమేగా. కారణం ఏంటంటే ఎక్కడో నీ జీవితంలో కాని దాన్ని హత్తుకున్నావు. హాకాను అనే ఒక వ్యక్తి ఉంటాడుగా, దైవజనుల సహవాసాన్ని, దేవుని మందిరాన్ని, దైవ ఆరాధన హత్తుకోవడం కంటే వెండి బంగారాన్ని చూసి, దుస్తులను చూసి ఆకాను పరుగు పరుగున వెళ్ళి వాటిని హత్తుకున్నాడు. అవి తెచ్చుకుని డేరాలో పెట్టుకున్నాడు. తర్వాత దేవుడు అసహించిన దాన్ని ఇతడు హత్తుకున్నాడు గనక దాని పేరు శాపం. ఎప్పుడైతే అలా జరిగిందో ఆ మరుక్షణమే అతని కుటుంబానికి నాశనం మొదలైంది. ఆ కుటుంబం చితికిపోవడం, కేకలు, బొబ్బలు, వేదన అన్నీ ఏకమయ్యాయి. ఈ ఉదయకాలాన్ని ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ఒక్క క్షణం ఆకాను దేవుణ్ణి హత్తుకుంటే ఎన్నైనా ఇవ్వగలిగిన వాడిగా. కానీ అడ్డదారులు పోయి వ్యర్థమైన దాని కొరకు, శపితమైన దాని కొరకు మూటగట్టుకుని హత్తుకుంటే, యేసుతో నీవు ఉంటే జీవం, క్షేమం. అన్నిటికంటే మాట చెప్పను, ఆయన అపోస్తులత్వాన్ని నీకు ఇవ్వగలిగిన వాడు. కానీ ఇస్కరియోతు యూదా ఆయన్ని హత్తుకోవడం కంటే వ్యర్థమైన గుంపులోకి వెళ్ళి వారిని హత్తుకొని నాణ్యాలు తెచ్చుకున్నారు. నాణ్యాలు అతని ప్రాణాలు తీసే తప్ప మేలు చేయలేదుగా. అంటే పరిశుద్ధులతో హత్తుకుని బ్రతకాల్సిన నీవు, శపించబడిన వారితోనూ నీతి కలిగిన వారితో హత్తుకోవలసిన నీవు మందిరాన్ని, ప్రార్థనను, వాక్యాన్ని, పరిశుద్ధుల సహవాసాన్ని హత్తుకొని ఉంటే నీ జీవితం దీవెనకరంగా ఉంటుంది. అలా కాక వ్యర్థమైనది, నాశనమైనది, శాపకరమైన దాన్ని హత్తుకున్న తర్వాత ఇస్కరియోతు యూదా ఏమి సంపాదించాడు? ఒక సేవకుడిగా నేను మరలా చెబుతాను, నా యేసు పట్టి బ్రతిమలాడుతూ యథార్థతను హత్తుకొనండి, నీతిని హత్తుకొనండి, మంచిని హత్తుకొనండి, వాక్యాన్ని హత్తుకొనండి, పరిశుద్ధాత్మను హత్తుకొనండి, మన ప్రధాన యాజకుడైన యేసుని హత్తుకొనండి. నీ జీవితంలో కన్నీళ్లు, శాపం, దరిద్ర కొట్టివేయలు, సమృద్ధి, సంతోషం, వెలుగు అన్నీ నీకు కలుగుతాయి. కాదులేండి అంటూ వెనక్కి వెళ్ళావా? చెడ్డదాన్ని అసహించుకున్నావు. ఇస్కరియోతు యూదా కానీ ఆకాను కానీ బైబిల్లో కొంతమంది వ్యక్తులు మనకు కనబడుతున్నారుగా. వారిని చూచాకే మన జ్ఞానోదయం కలగాలి. అట్టి పని నేను చేయకూడదని తీర్మానం చేయండి. పరిశుద్ధులను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. కుటుంబాలను దీవించండి. హత్తుకోవలసిన నిన్ను హత్తుకుని రక్షణానందంలో కొనసాగే కృప ఆ ఇంటి వారికి రక్షణ కలగాలండి. ప్రార్థనా జీవితంలో వాళ్ళు పెంచబడాలి. కోరికలు తీర్చండి, అవసరాలు తీర్చండి. పిల్లల చదువు, ఉద్యోగం, వ్యాపారం, వివాహాలు, అలాగే కష్టార్జితం. వారు విడిపోయి ఉంటే కలపండి, చెడిపోయి ఉంటే సరిచేయండి. సమృద్ధి చేత నింపండి, వెలుగుతూ నడిపించండి. ఏ ఒక్కరూ రాకడను సిద్ధపడి ఎదుర్కొనే కృప దయచేసి బలహీనతను సరిచేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.